హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఇవాళ అయితే మేము ఒక ఫంక్షన్కి అయితే అటెండ్ అవ్వాల్సి వచ్చింది. ఇంకా మా బాబాయ్ వాళ్ళ అమ్మాయిది, అంటే మా చెల్లి మౌనికదే ఇవాళ అయితే తనది శ్రీమంతం అండి. ఇంకా శ్రీమంతానికి అని చెప్పేసి ఇంకా మా ఊరు నుంచి అయితే ఒక 50 మంది వరకు అయితే మేమైతే బయలుదేరి వెళ్ళాము. ఇంకా మేము వెళ్ళేసరికి 12:30 అలా అయిపోయింది. ఇంకెలాగో ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయిపోయింది కదా అని చెప్పేసి మేమైతే ఫస్ట్ వెళ్ళటమే భోజనాలు అయితే చేసేసామండి. ఇంకా మేము భోజనాలు చేసేలోపు మా చెల్లి అయితే చక్కగా రెడీ అయిపోయి అయితే తను కూర్చుంది. ఇంకా మేమందరం భోజనం చేసి రాగానే ఇంకా తననైతే ఒక ఐదుగురు పెద్దవాళ్ళు ఉంటారు కదండి, ఇంకా వాళ్ళైతే తీసుకొని వచ్చి శ్రీమంతం చేయడానికైతే చైర్లో కూర్చోపెట్టారు. ఇంకా తను ఫస్ట్ చైర్లో కూర్చోటమే ఇంకా వాళ్ళ పాస్టర్ గారు అయితే ప్రేయర్ చేసి తననైతే ఆశీర్వదించారు. ఇంకా అలాగే మా బాబాయి, చిన్నమ్మ, మా చెల్లి వాళ్ళ అత్త మామ, వాళ్ళ హస్బెండ్ కూడా తనకైతే అక్షింతలు వేసి స్వీట్ తినిపించి అందరూ కూడా చాలా చక్కగా అయితే మనస్ఫూర్తిగా అయితే తనని ఆశీర్వదించారు. నెక్స్ట్ అయితే మేము చిన్నవాళ్ళం, ఇంకా వన్ బై వన్ అందరం కూడా వెళ్ళి తనకైతే అక్షింతలు వేసి స్వీట్ తినిపించి చేతికి బ్యాంగిల్స్ వేసి అందరం కూడా తనకైతే మనస్ఫూర్తిగా అయితే ఆశీర్వదించి ఇంకా ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నామండి. ఇంకా అలా నేను మా బావ ఫోటో తనకు ఆశీర్వదించి ఇంకా అలా వచ్చిన తర్వాత నేను అందరినీ కూడా అయితే బయట వీడియో తీసుకుంటున్నా. నేను వీడియో తీస్తుంటే చూడండి అందరూ కూడా ఎంత చక్కగా నవ్వుకుంటూ హాయ్ చెప్తున్నారు. అసలు ప్రతి ఒక్కరు కూడా ఎంత హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారో చూడండి. ఇంకా వాళ్ళ ఫేస్లో కనిపించే ఆ గ్లోని బట్టే చెప్పొచ్చు మా మౌని శ్రీమంతం ఎంత చక్కగా జరిగిందోనని. మా రిలేటివ్స్ అందరినీ కూడా వీడియో తీశాను. ఇంకా వీడైతే మా తమ్ముడు, అలాగే మా బావ, అక్క, మా బాబాయ్ అందరూ కూడా చూడండి మీకైతే హాయ్ చెప్తున్నారు. మీరు కూడా అలాగే మనస్ఫూర్తిగా మా వాళ్ళకైతే హాయ్ చెప్పండి. ఇంకా వీడైతే మా తమ్ముడు. ఇంకా వీడితో మనకి ఏదన్నా అవసరం ఉందా, మనల్ని అయితే ఫుట్బాల్ గేమ్ ఆడుకున్నట్టు ఆడుకుంటాడు, అంత చక్కగా ఆడుకుంటాడు మనుషుల్ని. పేరైతే బంటి, సబ్బు చాలా స్లో వీడిది. అలాగే ఇంకా మా మరిది గారు, ఇంకా మా చెల్లి అయితే అందరూ కూడా తననైతే ఇంకా ఆశీర్వదిస్తున్నారు. వాళ్ళందరూ కూడా నేను వీడియోకి ఫోటోలకైతే చాలా చక్కగా అయితే కోఆపరేట్ చేశారండి. నాకు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. ఇంకా మా మరిది గారు అయితే బాగా తీ వదినా అని చెప్పి మరీ వెళ్ళారు. మేమందరం కూడా మా మౌనితో చక్కగా వీడియోలు అలాగే ఫోటోలు అయితే తీసుకున్నాము. ఇంకా మా మౌనికి పెద్ద అన్నయ్య వదిన అవుతారు. ఇంకా మా తమ్ముడు వాళ్ళు కూడా ఆశీర్వదించారు. ఇంకా అలా అందరూ కూడా తనకైతే మనస్ఫూర్తిగా అయితే ఆ దేవుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని అయితే కోరుకున్నామండి. అలాగే మీరు కూడా మా చెల్లిని అయితే మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. వీడియో నచ్చితే like, share, subscribe. Okay, bye అండి.